పైరు పోయాలి, అకాల వర్షం వచ్చేసింది పెరువిడి గ్రామంలో. వస్తే ఆ రోజు మేము ఏవో గారికి ఫోన్ చేసి చెప్తే ఏవో గారు వచ్చి ఫీల్డ్ మీద వెరిఫికేషన్ చేసుకొని ఒక ఇద్దరు ముగ్గురు రైతుల పేరు రాసుకొని వెళ్ళిపోయారు. రాలా. తర్వాత మళ్ళీ దాన్ని అప్పుడు గవర్నమెంట్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టింది. నెక్స్ట్ లెవెల్ మళ్ళీ జిల్లా అధికారికి ఫోన్ చేసాం. నేను అప్పుడు పూణేలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తా ఉన్నా. వెంటనే అక్కడి నుంచి వారు మళ్ళీ కమిషనర్కి ఫోన్ చేసాం. ఈ మూడు లెవెల్ హైరార్కీలో నుంచి వెంటనే ఫీల్డ్ లేక అప్పటికప్పుడు ఏవో గారు వచ్చి ప్రతి ఊర్లో ఊర్లో ఎవరికైతే నష్టం జరిగిన రైతులందరూ ఉన్నారో రైతులందరికీ ఎకరాకి ఇరవై వేల రూపాయలు చొప్పున అప్పటికప్పుడు చెక్ ఇచ్చేసిపోయారు సార్. ఇరవై వేల రూపాయలు చెక్ ఇచ్చిపోయినారు. అది రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. మాటల్లో మాది రైతు ప్రభుత్వం చెప్తారు, మా నాయన పంచి కట్టుకొని దిగినాడు, మేము మాది రైతు ప్రభుత్వం అంటారు. చంద్రబాబు నాయుడు ఏమో ఆయన పాయింట్ వేసుకున్నాడు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్లకే ప్రయారిటీ ఇస్తారని. వాస్తవ రీతిలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి రైతులకు మేలు, వారు ఎప్పటికెప్పుడు రైతుల గురించి ఆలోచించే విధానంలో కానీ కొత్త తరంగా ఆలోచిస్తారు. రైతులకు మిషనరీ కావాలంటారు. ఉన్న దానిలో టెక్నాలజీని ఉపయోగించి ఖర్చులు తగ్గించి వ్యవసాయాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలా, ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ ని కానీ వాటిని తగ్గించుకొని ప్రకృతి వ్యవసాయంలో చేయాలనేది ముఖ్యమంత్రి గారి సంకల్పం ఉంటుంది. ఇప్పుడు మొన్న సింగపూర్ వెళ్ళారు, నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తెచ్చిన వెంటనే వస్తానే వేరే వాళ్ళు అయితే దాన్ని ప్రచారం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. వస్తారు, మేము ఎన్ని కోట్లు తెచ్చినాం అంత వాళ్ళతో మాట్లాడే ఇది చేసామని. వచ్చిన వెంటనే నెక్స్ట్ డేనే మళ్ళీ రివ్యూ మీటింగ్ పెట్టి రైతులకు సంబంధించి కృష్ణా జిల్లాలో మనకి ఏ విధంగా అయితే వాటా ఉందో మనకి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ గుండా వచ్చేటువంటి నలభై వేల క్యూసెక్లకి దాన్ని పెంచి తద్వారా హంద్రీనీవా కానీ తెలుగుగంగ నుంచి మళ్ళీ మనకి పెన్నాకి నీళ్లు వదిలి సోమశిలను ఫిల్ చేయండి, సోమశిల తర్వాత వచ్చేసి తెలుగుగంగని ఫిల్ చేసేసి తద్వారా ఆల్మోస్ట్ ఇవాళ మనకి ఏడు వందల డెబ్బై టీఎంసీ నీళ్ళని మనకి స్టోరేజ్ చేసుకోగలిగినాం. అంటే ఒకవేళ తప్పిదారి వర్షం రాకపోయినా కూడా సరే రాష్ట్రంలో ఉండే రైతులకు సంబంధించి పైర్లకి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ సన్నద్ధం జరిగిపోయింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎక్కువ చెప్పను నేను. సార్ గారికి తెలుగు నీళ్ళు కావాలి మాకు, ఎందుకంటే పంటకు మాకు రెండు వేల హెక్టార్లు ఉంది సుమారుగా. వాటికి సంబంధించి మేము సార్ దగ్గరకు వచ్చాం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి. సార్ మేమంతా రైతులు ఇక్కడ, అందరికి మాకు ఇబ్బంది కలుగుతా ఉంది, వాటర్కి నీళ్ళు లేవు మొదటి కారని.
సారు ఆరో బ్రాంచ్ కెనాల్ మీదకి తెలుగు ఆఫీసర్లు తీసుకొని వచ్చి అక్కడ సిల్ట్ కానీ ఏదైతే నీళ్లు ఆ రోజు ఇబ్బందిగా ఉంటే ముందు ఎస్కేప్ ఛానల్ గుండా దాన్ని దింపించి వాటర్ దగ్గర అక్కడ మూటలు వేయించి చెన్నైకి పోకుండా ఫస్ట్ మనకి ప్రయారిటీ మన రైతులు, మనకు రైతులు పోంగా మిగిలితే తర్వాత చెన్నైకి చూద్దాం అనే ఉద్దేశంతో ఆ రోజు మూటలు వేయించి మాకు దగ్గర దాపు ఇప్పటికి పెరివేళ్ళు ఏడెనిమిది టర్ములు మాకు పైరు పండుతుంది. కారణం అంటే ఎమ్మెల్యే గారి చొరవే. ఎప్పుడు వచ్చినా సరే గతంలో మొన్న కూడా నీళ్లు వచ్చినప్పుడు ఫస్ట్ రోజు పోయాం, సార్ మాకు కనీసం ఏడు వందల క్యూసెక్లు నీళ్లు వస్తే కానీ మాకు గేట్లు ఎస్కేప్ ద్వారా మాకు రావు సార్ వాటర్ అంటే, అప్పటికప్పుడు ఏ తిరుమల సార్ గారికి ఫోన్ చేసి ముందు వాళ్ళు రైతులందరూ ఇబ్బంది పడిపోతున్నారు, మీరు చాలా తక్కువ నీళ్ళు వదిలినారు, కాదు దీన్ని వదలండి అని రెండు వేల రెండు వందల క్యూసెక్లు మళ్ళీ వేయించారు. తద్వారా అన్ని మండలాలు కాలువ స్టార్టింగ్ నుంచి రాపూరు, సైదాపురం, టెక్కిలి, ఇటు సైడ్ మనకి బాలాయపల్లి, వెంకటగిరి ప్రతి మండలంలో రైతులందరూ పోయి రైతులు కానీ అక్కడ మమ్మల్ని ఎవరు అధికారులు ఇబ్బంది పెట్టాల, ఎందుకంటే వాళ్ళకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి. రైతులు వస్తే ముందు వాళ్ళకి సాగునీరుకి తాగునీటికి ప్రయారిటీ ఏంటని చెప్పి. అదేవిధంగా ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ప్రవీణ మేడం గారు ఎంటీయు వెయ్యిన్ని పది రకాలని విస్తారంగా అందరూ అందరూ వ్యవసాయంలో దీన్ని ఈల్డింగ్ ఎక్కువ వస్తుందని చెప్పి పండిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఆల్రెడీ ముందు నుంచే చెప్తున్నారు, ఇది ప్రభుత్వం కొందు మీరు వేయబాకండి అని. కానీ రైతులు ఒకరిని చూసి ఒకరు కొంత దానిలో వచ్చేటువంటి కొంత మెరుగైన ఫలితాల వల్ల ఎక్కువ దాన్ని వ్యవసాయాన్ని దీన్ని ఎక్కువ నాటడం జరిగింది. దాన్ని మీరు దయచేసి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు గారికి మీరు ఒక రిక్వజిషన్ తద్వారా వారి నుంచి కానీ పౌర సంబంధ ఎఫ్సిఐ వాళ్ళకి చెప్పి ఈ ఈ ఒడ్లు కొనిపిస్తే రైతులు కొంత రెండో కారులో వాళ్ళకి పెట్టి పెట్టిన పెట్టుబడులు గాను వాళ్ళకి అన్ని విధంగా వస్తాయి. అదేవిధంగా బ్యాంకర్ల సమావేశం కూడా మేడం మీరు కూడా సమావేశం సీజన్లో ముందు వ్యవసాయం పచ్చి రొట్ట అన్ని రెడీ చేస్తున్నారు. అదేవిధంగా అధికారులు కూడా పిలిపించి మీరు రివ్యూ మీటింగ్ పెట్టండి, మండల స్థాయిలో కానీ లేదంటే ఇక్కడ ఎక్కడికక్కడ రివ్యూ మీటింగ్ పెట్టి గ్రామ బ్యాంకర్ పై లెవెల్లో చంద్రబాబు నాయుడు చేస్తున్నారు, వారు ఏ మీటింగ్లు పెడతారో అదేవిధంగా మీరు నియోజకవర్గ స్థాయిలో కూడా ఒక మీటింగ్ పెట్టి రైతులు వస్తారు, వాళ్ళకి రైతులు లేకపోయినా రైతుల నుంచి ప్రతినిధులు కానీ లేదంటే వీళ్ళు వస్తారు, అధికారులందరినీ కూర్చొని పెట్టి బ్యాంకు రుణాలని ఏ సీజన్లో వాళ్ళకి ఇవ్వాలో ఆయా సీజన్లో ఇప్పించండి. తద్వారా ఏంటంటే రైతు పెట్టుకునే దానికి సకాలంలో మొన్న మెకనైజేషన్ మనకి యాంత్రీకరణలో భాగంగా కొంత రేట్లు ఫిక్స్ అనేది జరిగింది. వాస్తవం మీకు మీరు ఉండేటప్పుడు చాలా యాంత్రీకరణ ఇష్టాలు ఇచ్చారు, బాగా అందరికీ ఉపయోగపడ్డాయి. ఇప్పుడు దాన్ని కూడా ఆ రేట్ను కూడా కొంత సవరించే బాధ్యత మీరు అందరూ ప్రజాప్రతినిధులు అందరూ తీసుకొని పై లెవెల్కి మీరు ఒక లెటర్ పెట్టి దాన్ని కొంచెం ఆ సబ్సిడీని ఇంకా పెంచాల్సిందిగా కోరుకుంటున్నాను సార్.